ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం ఓం. ఇప్పుడు ప్రశ్నోత్తరిలో 20వ శ్లోకం. తత్వం కిం ఏకం శివం అద్వితీయం కిం ఉత్తమం సచ్చరితం యదస్తి త్యాజ్యం సుఖం కిం స్త్రియమేవ సమ్యగ్దేయం పరం కిం త్వభయం సదైవ. తత్వం అంటే ఏమి అనేది తెలుసుకున్నాం. ఏకం అద్వితీయం శివం, అది విచారణ చేసుకున్నాం. తర్వాత తత్వం అంటే ఇప్పుడు ఇక్కడ ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం ఏదుందో ఆత్మస్వరూపం ఏంది అనేది మనకు స్పష్టమైపోవడం.
అయ్యా ఇది బంగారు, ఇది బంగారు కాదు, బంగారు కలర్ ఉందంతే. మీకు రెండు తెలిసింది. ఏంటి? బంగారం తెలిసింది, బంగారం కలర్గా ఉండేటువంటిది తెలిసింది.
Rolled gold.
Rolled gold కూడా కాదు, రోల్డ్ గోల్డ్లో కొంచెం బంగారం ఉంటుంది, రోల్డ్ గోల్డ్లో కొద్దిగా అన్న బంగారం ఉంటుంది కదా, ఉండదా? ఇప్పుడు వాళ్ళు బంగారు కోట్ వేసి ఉంటారు, షైన్. ఒరిజినల్ గోల్డ్ కంటే రోల్డ్ గోల్డ్ ఇంకా మెరుస్తూ ఉంటుంది. మెరుస్తుంటుందా? మెరుస్తూ ఉంటుందా? ఈ మ్యారేజెస్కి వీళ్ళు రోల్డ్ గోల్డ్
బాడుగకు లాగా చేస్తారు బాడుగకు.
బాడుగకి ఇస్తారు. అవి చూస్తే నిజంగా గోల్డేనేమో అని అనిపిస్తుంది. కాబట్టి రోల్డ్ గోల్డ్లో కూడా బంగారం ఉంటుంది,
బంగారు కోట.
అదే కొంచెం ముందుగా. కాబట్టి అది కాదు ఇక్కడ నేను చెప్తా ఉండేది, నేను అది చెప్పట్లా. గోల్డ్ కలర్లో వేరే ఇంకోటి కనిపిస్తుంది. గోల్డ్ కలర్లో ఉండేటువంటి ఒక పేపర్ కనిపిస్తూ ఉందని అనుకోండి. ఇప్పుడు వీళ్ళు మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలని అంటే పార్సల్ చేస్తారు చూడండి,
పేపర్.
పేపర్. ఆ గిఫ్ట్ పార్సల్ చేస్తారే, ఆ పార్సల్ గోల్డ్ కలర్తో ఉండే పేపర్తో చేస్తారు
చేస్తారు.
కదా. ఇప్పుడు ఆ గోల్డ్ కలర్ పేపర్లో గోల్డ్ ఉందా?
లేదు.
అర్థమవుతుందా? ఇప్పుడు నీకు రెండు చాలా స్పష్టమైనదా లేదా? ఏమిటి? Gold, rolled gold, sorry, gold colour ఉండే పేపర్ ఉంది, ఇది గోల్డ్. ఇవి రెండు తెలిసిందా? తెలిసింటే నీకు తత్వం తెలిసింది. ఏం తత్వం తెలిసింది? గోల్డ్ తత్వం తెలిసింది. బాగా అర్థం చేసుకోండి. గోల్డ్ గురించి తెలిసిందా లేదా ఇప్పుడు మీకు?
తెలిసింది.
ఈ గోల్డ్ కలర్ ఉండే పేపర్ తెచ్చి ఇదంతా గోల్డ్ అండి, నాకు డబ్బులు ఇవ్వండి అంటే ఎవడైనా ఒప్పుకుంటాడా?
ఎందుకు ఒప్పుకోడు? ఇది గోల్డ్ కాదయా అని ఇసిరాడు పారేస్తారు. లేదంటే ఎత్తుకొని పోపా, ఇది నువ్వు ఇటుకి రావద్దు ఇక్కడ అని చెప్తారు. అన్న కదా, అది గోల్డ్ తత్వమును తెలియుట. రోల్డ్ గోల్డ్ తీసుకొని వచ్చినా కూడా దానికి ఏదో కొంచెం కాకపోయినా కొంచెమన్నా ప్రైస్ ఉంటుంది, వాల్యూ ఉంటుంది దానికి. కానీ ఈ గోల్డ్ కలర్ పేపర్కి లేదు. అదే విధముగా ఈ ప్రపంచంలో నువ్వు ఏదేదైతే ఇంతవరకు చెప్పుకున్నాం కదా, ధ్యానంలో చూసినాం కదా, ఏమిటి? శరీరం అనేటువంటిది అపరా ప్రకృతి. శరీరంలో ఉండే చలనం ఉండేటువంటి చైతన్యం పరాప్రకృతి. చైతన్యం పరాప్రకృతి. బాగా చూసుకో. అంటే కదిలే సామర్థ్యం ఇదంతా ఉంది చూడు, కదిలే సామర్థ్యం, ఆలోచన సామర్థ్యం, ఇదంతా పరాప్రకృతి. ఈ శరీరం అపరాప్రకృతి.
అపరాధం.
అపరాప్రకృతి జడం, ఏం తెలుసుకోలేదు. పరాప్రకృతి చైతన్యం అంతా తెలుసుకుంటుంది. ఇవి రెండు ఉన్నాయి చూడు, ఇవి రెండు భగవంతుని సామర్థ్యం, భగవంతుని యొక్క సామర్థ్యం. ఇప్పుడు మీరు దీన్ని ఎక్కడ చూసినా భగవంతుని సామర్థ్యాన్ని చూడాలనా లేదా ఇంక వేరే దాన్ని చూడాలనా?
భగవంతుని సామర్థ్యాన్ని.
భగవంతుని సామర్థ్యమును చూడాలి. భగవంతుని సామర్థ్యమును చూస్తే ఇది శుద్ధ మనస్. ఇప్పుడు ఎక్కడెక్కడ భగవంతుని సామర్థ్యం ఉంది చెప్పండి? నేను నోరు లేవా మీకు? నోర్లు తెరయ్యా.
అంతటా ఉంది భగవంతుడు.
మీరు నోర్లు తెరలేదనుకో, మీ మనస్సులో ఇంతవరకు చెప్పినాను చూడండి, మీ మనస్సులో పెట్టుకున్నారే విషయాలు అనేటువంటివి, దాన్ని తెరనీయట్లేదు మిమ్మల్ని. గుర్తించండి. నోరు తెరిస్తే కూడా పోతాది. ఏంది విషయాలు ఆ మనస్సులో పెట్టినామే, మెమరీ కార్డులో పెట్టినామే, అవి పోతాయి. అందుకు పోనీదు. నోర్లు తెరండి. నోర్లు తెరిస్తే గుర్తిస్తూ ఉంటుంది అది. చెప్పండి, భగవంతుని సామర్థ్యం ఎక్కడెక్కడుంది?
అంతటా ఉంది, అంతటా చైతన్యమే ఎలా ఉంది?
కథలు మాట్లాడద్దు నాతో. అంతటా చైతన్యం ఉందంటే ఏడుంది? ఈడుందా చైతన్యము? ఈడుందా?
మనలో స్వామి
మరి నువ్వు అది చెప్పు, నేను అది అడుగుతా ఉండేది. నువ్వు దేనిని చూచినా, విషయాలను చూచినప్పుడు ఆ విషయములలో పరాప్రకృతి అపరాప్రకృతి. ఇక్కడేముంది? ఇక్కడ చైతన్యం లేదు, అపరాప్రకృతి ఉంది ఇక్కడ. ఇది అపరాప్రకృతి. ఈ శరీరం కూడా అపరాప్రకృతి. ఈ శరీరం అపరాప్రకృతి. ఈ శరీరం అనే అపరాప్రకృతిలో పరాప్రకృతి చైతన్య రూపంగా ఉంది. ఈ మనస్సు అనే మెమరీ కార్డులో మనం ఏం చేసినాం? మెమరీ కార్డులో
విషయాలు.
విషయాలు పెట్టినాం. మన మనస్సు ఉంది కదా, మన మనస్సు అనే మెమరీ కార్డు అది.
మెమరీ కార్డులో విషయాలు పెట్టినాను.
విషయాలన్నీ పెట్టినాం. ఆ విషయాలన్నీ పెట్టిన దానివల్ల ఆ మెమరీ కార్డు ఏమైపోయింది? అశుద్ధమైనది. నిండుకోలా, ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా వేస్తానే ఉండవు కదా, వేస్తానే ఉండవు లేదా? ఎన్ని విషయాలు వేస్తాడో వేస్తానే ఉండవు. దాంట్లో అన్ని విషయాలు వేస్తూ ఉండేదాని వలన ఆ మెమరీ కార్డులో ఎంత ఉంది ఇప్పుడు?
విషయాలు దండిగా
ఎన్నో ఉన్నాయి. అవి ఉండే కారణం చేత ఏమవుతుందో తెలిసినా నీకు ఇదంతా ఈశ్వరుని యొక్క వైభవం అని నీకు తెలియటలేదు. బాగా అర్థం చేసుకో. ఇప్పుడు కుండను చూసినావు, దాన్ని కుండ అని అంటున్నావు, అవునా? ఆడుండేది కుండనా లేదా మట్టినా?
మట్టే.
మట్టి. ఆడ మట్టి ఉంటే నువ్వేమంటున్నావు? కుండ అంటున్నావు. ఆడ భగవంతుడు పెట్టిండేదేమిటి?
మట్టి.
మట్టి పెట్టినాడు. అంటే భగవంతుడు పెట్టిన దాన్ని నువ్వు చూచుట్లే, నువ్వు దేన్ని చూస్తాడు? నీ మెమరీ కార్డులో పెట్టినావు, నీ మనస్సులో పెట్టినావు చూడు. నీ మనస్సులో కుండ అనేది పెట్టుకుని ఉండవే, నీ మనస్సులో పెట్టుకుంటే కుండ అనే దాన్ని చూస్తున్నావు. అర్థమైనా? అంటే ఆడ అశుద్ధ మనస్సు, అశుద్ధ మనస్సు పనిచేస్తుంది ఆడ. తర్వాత చెట్టును చూస్తూ ఉండవు, ఇది చింత చెట్టు అన్నావు, అవునా? చింత చెట్టు, చింత చెట్టు అనేది ఆడుంది?
మనతో
నీ మనస్సులో నువ్వు ఆ విషయాన్ని పెట్టినావు, అది అశుద్ధ మనస్సు. శుద్ధ మనస్సు ఏమిటి?
చెట్టు
చెట్టు ఉంది.
బాగుంది, బాగానే చెప్తా ఉన్నారు. ఇప్పుడు దేవాలయము, దేవాలయము అడేముంది?
శుద్ధ మనస్సు.
విగ్రహం.
దేవాలయము అన్నావు. దేవాలయం అని పేరు పెట్టింది మనస్సులో పెట్టినావా లేదా ఆడుండేదా? మనస్సులో దేవాలయం అని అన్నావు, అవునా? అశుద్ధ మనస్సు గుర్తించు. ఇల్లు పెట్టింది ఎవరు? మనస్సు. కాబట్టి అదేమిటి?
అశుద్ధ మనస్సు.
మనస్సులో ఇల్లని పెట్టినావు, మనస్సు పెట్టలా. మనస్సులో నువ్వు ఇల్లని పెట్టినావు, మనస్సులో నువ్వు దీన్ని దేవాలయం అని పెట్టినావు. మనస్సులో నువ్వు పెట్టిన దాన్ని బట్టి దేవాలయం అన్నావా లేకపోతే అది దేవాలయమా?
మనసులో పెట్టుకునే దాని
నువ్వు మనస్సులో పెట్టిన దాన్ని బట్టి నువ్వు దాన్ని దేవాలయం అన్నావు, మనస్సులో పెట్టిన దాన్ని బట్టి ఇది ఇల్లు అని అన్నావు. ఇదంతా ఏమిటి? అశుద్ధ మనస్సు. మరి ఆ దేవాలయంగా ఉండేది ఏంది?
దేవుడు
ఇల్లుగా ఉండేది?
శుద్ధ మనసు.
ఇల్లుగా ఉన్నటువంటిది కూడా పంచమహాభూతాలతో ఉంది, దేవాలయంగా ఉండేది కూడా పంచమహాభూతాలతో ఉంది. ఇదేమిటిది? అపరా ప్రకృతి. ఇంకా ఇంకా చెప్తా వింటారా కరెక్ట్గా?
కృతి అంటే తయారు చేయబడినది కృతి.
ఇసిపెట్టయ్యా నీ కృతులు కితులు ఇసిపెట్టు. నేనేం చెప్తున్నాను? అపరా ప్రకృతి, ప్రకృతి కదా. ప్రకృతి ఎవరిది? ఈశ్వరుని వైభవం కదా. ఈశ్వరుని వైభవంగా చూడు, అంతవరకు చూడు. నువ్వు తయారు చేయబడింది అంత దాటిపోవద్దు. ఇప్పుడే దాని దగ్గరికి వస్తా, దాని దగ్గరికి రావాలంటే నేను ఇంకా చాలాసేపు పడుతుంది. దాని దగ్గరికి పోయేదానికి కొంత టైం పడుతుంది. ముందు ఇది చూడు, పోయిరాపో.
ట్యాబ్లెట్.
ఇప్పుడు ఏమైంది? దేవాలయంగా ఉండేది ఏమిటి? అపరా ప్రకృతేనా? అపరా ప్రకృతి అంటే ఏంటి?
ఇక్కడ ఉంచబడింది.
భూమిరాపోనలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతి ఎమ్మే భిన్నా ప్రకృతి అష్ట. ఈ ఎనిమిదితో కూడి ఉన్నటువంటిది అపరా ప్రకృతి.
భూమి, ఆపహ అంటే నీళ్లు, అనలహ అగ్ని, వాయువు ఖం అంటే ఆకాశం, ఇంకా మనోబుద్ధి అహంకారం, అవి మూడు చెప్తున్నారు. సరే, దాని అర్థం నేను అప్పుడు చెప్పి ఉన్నాను మీకు. ఇప్పుడు నేను దాన్ని చెప్పేదానికి ఇంకా నేను దాన్ని చెప్పడానికి కాదు, మీకు ముందుండేటువంటిది ఆ బేసిక్స్ అవి ఉంటే ఇక్కడ ఇది వస్తుంది, అర్థమవుతుంది. ఇది అర్థం కావాలంటే అది ఉండాలా. సరే, ఇప్పుడు మీరు ఇది తీసుకో, ఇంతవరకు తీసుకో. ఈడుండేటువంటివి ఈ పంచమహాభూతాలు ఉన్నాయా లేదా ఇంక వేరే ఏమైనా ఉన్నాయా?
పంచమహాభూతాలు.
ఇదైనా భూమి, ఆపహ, అనల, వాయు, ఖం ఇవే ఉన్నాయా? అప్పుడు ఇదేమవుతుంది? ఇది అపరా ప్రకృతి అవుతుందా ఇంక పరాప్రకృతి అవుతుందా?
పరా ప్రకృతి.
అపరా ప్రకృతి.
అపరా ప్రకృతి.
అపరా ప్రకృతి అండి. కన్ఫ్యూజన్ కాకూడదు, అదే కదా పెట్టుకోవాల్సింది. బుద్ధి అదే కదా పనిచేయాల్సింది, శుద్ధ మనసు అదే పట్టుకోవాల్సింది. మీరు పట్టుకోవాలి. ఇంక మరి ఇంకెట్లా? ఇంక మరి నన్ను తెచ్చి ఇక్కడ కూర్చొని పెట్టుకున్న తర్వాత తెలుసుకోవాలి కదా నా నుంచి మీరు. నేను చేయాల్సిన పని నేను చేస్తూ ఉంటాను, అర్థమవుతుందా? మామూలుగా పెట్టుకుంటేనే ఒక రకం వేరే. నేను ఇప్పుడు ఇట్లా ఈ వేషం వేసుకొని వచ్చేసిన తర్వాత, ఈ వేషం అంటే ఇప్పుడు ఏంటి, ఈ వేషం వేరే, దీని కథ వేరే, ఆ వేషం వేరే, ఈ వేషం వేరే కదా.
అవును.
ఇప్పుడు ఈ వేషాన్ని తెప్పాలి కదా, చెప్పాలి కదా, చెప్పాలి.
చెప్పాలి.
అదే చెప్తా ఉండేది నేను. ఇదేంటి ఇప్పుడు? ఇది అపరా ప్రకృతి. ఈ శరీరం కూడా అపరా ప్రకృతి, నీ ఇల్లు కూడా అపరా ప్రకృతి.
అపరా
ఇప్పుడు రా, అక్కడుండేది ఏమిటి?
విష్ణు భగవాన్.
అక్కడుండేది కరెక్ట్గా ఏం చెప్పండి? అక్కడుండేది ఏమిటి?